Hi viewers, నిజంగా ఈ ఓవర్ యాక్షన్ బ్యాచ్ని పళ్ళు రాలగొట్టాలి. ఏమండి చేస్తుందేమో యాడ్, ఆ యాడ్ కూడా అడల్ట్ రిలేటెడ్ యాడ్, దానికి ప్రచారం చేస్తూ పబ్లిసిటీ చేస్తూ పైసలు తీసుకుంటూ మరల ఇదేదో సోషల్ రెస్పాన్సిబిలిటీ అంటే పోస్టులు పెడతామంటే ఏమనాలండి? వీళ్ళు ఓవర్ యాక్షన్ కూడా ఇటువంటి బ్యాచ్ సినీ ఇండస్ట్రీలో ఎక్కువగా ఉంటారు, బాలీవుడ్లో మరీ ఘోరంగా ఉంటారు. బోల్డ్ కేర్ అని చెప్పేసి ఒక మగవారికి సంబంధించేసి వయాగ్రా టాబ్లెట్లు, కండోమ్లు, ఆ పురుషాంగం చల్లుకునే స్ప్రేలు, ఇక రకరకాల whatever it is sexual లైఫ్లో పడక గదిలో భార్య దగ్గర మగవాడు ఏ మాత్రం కూడా చిన్నబోకుండా, సిగ్గుపడకుండా, ఇబ్బంది లేకుండా కంఫర్ట్గా వాళ్ళ యొక్క సెక్సువల్ లైఫ్ సాగాలి, ఉండాలి అనేది బోల్డ్ కేర్ యొక్క కాన్సెప్ట్. బయట బోల్డ్ ప్రోడక్ట్లు అట్లా అవైలబుల్గానే ఉంటాయి. ఏమంటారు, సెక్సాలజిస్టులు ఉంటారు, డాక్టర్లు ఉంటారు, సైకాలజిస్టులు, సైకియాట్రిస్టులు రకరకాలు ఉంటారు. ఇక్కడ రణవీర్ సింగ్ చెప్పిన ఒక మాట మాత్రం పాజిటివ్, నేను ఒకటి చెప్తా. ఏమన్నాడంటే, మన సొసైటీలో చాలామంది మగవాళ్ళు ఈ పడక గదిలో భార్య దగ్గర లేనుకుంటే కొన్ని మాటలు పడుతూ ఉన్నారు. అండ్ వారు కూడా కొన్ని రకాల టెన్షన్స్ వల్ల అంత యాక్టివ్గా ఉండలేకపోతున్నారు సెక్సువల్గా. అటువంటి వారికి సంబంధించి మనం అవేర్నెస్ కల్పించాలి, మన సమాజంలో దాని గురించి మనం మాట్లాడుకుంటూ ఉండాలి. అప్పుడే వాళ్ళు డాక్టర్లను కలవటం కానీ, మెడికల్ షాప్కి వెళ్ళి తీసుకోవాల్సింది తీసుకుని ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఇదిగో ఈ బోల్డ్ కేర్ అనేది ఉంది కదా, అది కూడా ఇటువంటి బ్రాండే, వాళ్ళ దగ్గర మల్టిపుల్ ప్రొడక్ట్స్ అనేవి ఉంటూ ఉంటాయి. సో దానికి సంబంధించిన ఒక యాడ్లు నటించాను, ఇది సామాజిక బాధ్యతను పెంచింది అన్నట్టు మొత్తం చెప్పుకుంటా వచ్చున్నాడు. అందులో మగవాళ్ళు లోలోన మదన పడిపోతూ ఉండటం వద్దు, ఓపెన్గా డిస్కస్ చేయాలి మీకున్న సమస్య ఏంటో, ఇది ఒక్కటే పాయింట్. రిమైనింగ్ మొత్తం కూడా ఆ ప్రొడక్ట్కి సంబంధించి ప్రచారమే. అందులో ఈ జానీ సిన్స్ అని చెప్పేసి porn star, okay, Hollywood western batch అనుకోండి, అతను కూడా ఇందులో నటించున్నాడు. సేమ్ ఇంకా హిందీ సీరియల్స్ ఎలాగైతే ఉంటాయో అచ్చ యాసిడ్గా అలాగే అనమాట. ఫస్ట్ ఫ్లోర్ నుంచి కింద పడాలి, ఆ కింద పడే లోపు వచ్చేసి ఆ ఎపిసోడ్ మొత్తం రన్ అవుతూనే ఉండిద్ది అనమాట. అంటే ఎంత డ్రమాటికల్గా ఉంటుంది చూడండి. ఇందులో కూడా ఆమె వచ్చేసి మీ అన్నయ్య అది ఇది అంటూ వాడు యాక్టివ్గా ఉండడు, వాడు అసలు అది ఇదని సెక్స్ శృంగార పనికిరాడు నా రకాలుగా మాట్లాడుతూ ఉంటే, ఈలోపు రణవీర్ సింగ్ ఉండేసి సతీయబ్దు అనుకునే మూమెంట్లో ఆమెను కొడితే ఎవరు వాళ్ళ అత్త, ఆమె కింద పడిపోతుంటే ఈలోపు జానీ సిన్స్ వచ్చేసి మన రణవీర్ సింగ్ చెప్పినటువంటి ఆ బోల్డ్ కేర్ ఆ ట్యాబ్లెట్ అది వేసుకొని ఈలోపు ఆమెను పట్టుకోవడానికి పైనుంచి దూకితే వాళ్ళిద్దరు క్లోజ్ అయిపోయి తాళం ఓపెన్ చేసినట్టుగా చూపిస్తూ, అర్థం చేసుకోండి, తాళం ఓపెన్ చేసినట్టుగా చూపిస్తూ అంతా ఓపెన్ అయిపోయింది, ఇంకా హ్యాపీ లైఫ్ అన్నట్టుగా వాళ్ళు ఇద్దరు కిందకి దిగేటప్పుడు పడిపోవాలి, బట్ వాళ్ళు పడరు, హ్యాపీగా నించొని ఉంటారు. ఏంది అంటే అంతా ఓకేనంటే ఓకే కదా, ఇంకా చాలా ఓకే అంటే that means బాగున్నా అంటే బాగుంటా కదా, చాలా బాగున్నాను, because అతను తీసుకోవాల్సినటువంటి ప్రికాషన్స్ తీసుకున్నాడు, లేదంటే తీసుకోవాల్సిన టాబ్లెట్స్ తీసుకున్నాడు, ఇంకేముంది మేమిద్దరం హ్యాపీగా ఉంటే ఎంజాయ్ చేస్తాం, నేను పుట్టింటికి వెళ్ళను ఏం వెళ్ళను అంటే యాడ్ అనేది క్లోజ్ చేస్తారు. ఓవరాల్ నేను చెప్పింది కూడా ఏంటంటే వాళ్ళు చేసేది యాడ్లు, యాడ్లు కూడా పట్టకొచ్చి మేము సమాజాన్ని ఉద్ధరిస్తున్నాం, మాది సామాజిక బాధ్యత, ఈ సొల్లు కబుర్లు చెప్పొద్దు. ఈ బోల్డ్ గారు లాంటి ప్రొడక్ట్లు బోల్డ్ అని మన దేశంలో ఏంటి కండోముల గురించి కావచ్చు, వయాగ్రాల గురించి కావచ్చు, రిమైనింగ్ ఇందా చెప్పిన స్ప్రే రిలేటెడ్ ఇంకా బొచ్చా బోల్డ్. ఆడవారు వాళ్ళు యూస్ చేసి వాళ్ళు యూస్ చేస్తున్నారు, వాళ్ళు ఆర్డర్ చేస్తున్నారు, వాళ్ళు ఆర్డర్ చేస్తూనే ఉన్నారు. ఆ రకంగా కొంచెం మెచ్యూరిటీ ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, లేదంటే ఐడియా ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు. ఏ మాత్రం కూడా మిస్యూజ్ కావద్దు అండ్ మిస్యూజ్ చేయొద్దు అండ్ ఓవర్గా ఆలోచించొద్దు అండ్ అతి సర్వత్రా వర్జ్యత అనేది మాత్రం మర్చిపోవద్దు, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా. ఇప్పుడు మెయిన్ ఇంటెన్షన్ నేను ఒకే ఒకటి చెప్తున్నా, ఆడవారైనా మగవారైనా పడక గది విషయంలో కావచ్చు, పర్సనల్ హెల్త్ విషయంలో కావచ్చు, దయచేసి మీరు మీలోనే బాధపడుతూ కూర్చోకండి. డాక్టర్ని కలవండి, అడగాల్సినవి అడగండి, వాళ్ళు చెప్పాల్సినవి మీకు చెప్తారు. ఆ రకంగా మీ లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. భార్యాభర్తలు కూడా, భార్య కానీ భర్త కానీ ఇద్దరు కూడా ఎవరైనా యాక్టివ్గా ఉండలేకపోతే ఆ పడక గదిలో ఒకరితో ఒకళ్ళు మాట్లాడుకోండి మనసిప్పి, అప్పుడు సొల్యూషన్ ఏంటంటే మీకు అర్థమైపోయింది. అంతేగాని ఇది మాట్లాడకూడదు, అది మాట్లాడకూడదు, అది ఇది అని అనుకుంటూ ఉన్న సమస్యలు రేకెత్తుతాయి అండ్ లేని పని అక్రమ సంబంధాలకు దారితీస్తాయి, లేదంటే విడాకుల దాకా వెళ్ళాల్సి వస్తుంది. సో బయట నెంబర్ ఆఫ్ ప్రోడక్ట్లు అవైలబుల్గా ఉన్నాయి, చూసుకోండి. బట్ అతి సర్వత్రా వర్జేత్ అండ్ మోర్ ఓవర్ కంపెనీ ఏది మంచిదా కాదా మొత్తం చూసుకోండి. అంతేగా రోడ్డు పక్కన మూలికలు అమ్ముతున్నారు, అద్దని ఇదని చెప్పి నానా హడావుడి చేస్తుంటారు, వెళ్ళి తీసుకుంటే అంతే సంగతి, ఉన్నది కూడా పోయింది. సో దయచేసి జాగ్రత్తగా అయితే ఉండండి. ఇక్కడ మన రణ్వీర్ వచ్చేసి చక్కగా పైసలు తీసుకున్నాడు, హ్యాపీగా యాడ్ చేశాడు, మరలా ప్రమోట్ చేయడం కోసం ఇదిగో ఇదో సామాజిక బాధ్యత అంట, సామాజిక బాధ్యత అన్నట్టు మొన్న పూనం పాండే చేసింది, సర్వికల్ క్యాన్సర్ సంబంధించి నేను చనిపోయాని చెప్పేసి ఇచ్చేసింది, అది సామాజిక బాధ్యత. ఇది సామాజిక బాధ్యత కాదురా అయ్యా, మళ్ళీ ఇది ఎక్కడ సామాజిక బాధ్యత మీరు అంతా అనుకుంటారని చెప్పేసి నేను చెప్తున్నా. అండ్ ఆ బ్రాండ్ ఏదైతే తను ప్రమోట్ చేస్తున్నాడో ఇక అదొక్కటేనేమో మగవాళ్ళకని మీరు అనుకుంటారని చెప్పేసి అది కూడా చెప్తున్నా. నెంబర్ ఆఫ్ ఉంటూనే ఉన్నాయి. మరలా చెప్తున్నా, వీడియో యొక్క నా ఉద్దేశం నేను చెప్తున్నా, నాది సామాజిక బాధ్యత అన్నది నాకు తెలియదు, రణవీర్ సింగ్ని విమర్శించడం ఏంటంటే అది కూడా నాకు తెలియదు. నాకు తెలిసిన ఒకే ఒకటి, ఈ యాడ్లతో జనాల్ని పిచ్చోళ్ళు చేస్తూ ఉంటారు, అది మాత్రం వద్దని. అండ్ మగవారైనా ఆడవారైనా ఖచ్చితంగా సెన్సిటివ్ ఇష్యూస్ని మనస్ఫూర్తిగా ఇద్దరు కూర్చొని డిస్కస్ చేసుకుంటే అన్నీ సాల్వ్ అవుతాయి. డాక్టర్ని కలిస్తే ఇంకా బాగా సాల్వ్ అవుతాయి.